Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం తర్వాత కావలి నియోజకవర్గంలో ఉన్న కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి అవుతుందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. శనివారం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి పనులకు మంత్రి ఆనం శంకుస్థాపన చేశారు. ముందుగా వారు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీజీఎఫ్ నిధుల ద్వారా దేవస్థానం తూర్పు దిశ ధ్యాన మందిరం నిర్మాణం, నూతన రథశాల నిర్మాణం, దాతల సహకారంతో దేవస్థానం ఉత్తర దిశ కళ్యాణ మండపం రెండు కోట్ల రూపాయలతో నిర్మాణం, ఎనభై లక్షలతో తూర్పు వైపు రాతిమెట్లు గోశాల నిర్మాణం, ముప్పై ఐదు లక్షలతో దేవస్థానం తూర్పు భాగంలో కళ్యాణకట్ట నిర్మాణం, యాభై లక్షల వ్యయంతో తూర్పు వైపున గరుత్మంతుని ముప్పై అడుగుల విగ్రహం నిర్మాణం చేయడం సంతోషంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో దేవస్థానంలో జరగాల్సిన అభివృద్ధి పనులను నిర్లక్ష్యం చేయడంతో ఆ పనులు ఇప్పుడు మా ప్రభుత్వంలో వేగంగా పూర్తి చేస్తున్నామన్నారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఎంతో శక్తిగల దేవుడని, ఆ వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద సేవ చేసుకునే భాగ్యం కల్పించినందుకు ఆ దేవుడికి వేలాది వందనాలు తెలియజేస్తున్నామన్నారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తమను ఎంపీ వేమిరెడ్డి దంపతులను నిద్రపోనివ్వకుండా నిధులు తీసుకువచ్చి ఈ రోజు ఈ రోజు ఈ అభివృద్ధి పనులకు తమతో శంకుస్థాపన చేయించడం తమ భాగ్యమన్నారు. అలాగే ఎంతో మంది దాతలు ముందుకు వస్తున్నారని, దేవాలయం అభివృద్ధి కోసం పాటుపడుతున్నారన్నారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దేవాలయ అభివృద్ధి కోసం చేస్తున్న కృషి చూస్తుంటే అతి త్వరలోనే శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి మరో తిరుమలగా భక్తులు వస్తారన్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈనాడు బెల్వకోట క్షేత్రం ప్రసన్న శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ఇక్కడ అభివృద్ధిలో భాగం కావడానికి ఒక అవకాశం భగవంతుడే నాకు ప్రసాదించాడని, ఆ యొక్క కార్యక్రమంని ఇక్కడ నిర్వహించడానికి సోదరుడు స్థానిక శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారితో కలిసి ఇక్కడికి రావడం అనేటువంటిది ఒక అదృష్టం, భగవంతుని యొక్క ఆశీస్సు ఆశీస్సులు ఆశీర్వాదం. ఒక విషయం మాత్రం చెప్పాలి, ఇక్కడ ప్రతి దగ్గర అనేక రకాల ఆలయాలు, అనేక రకాల దైవాలు, అనేక మంది విశ్వాసాలతో కూడుకున్నటువంటి అనేక క్షేత్రాలు ఇవాళ ఈ దేశంలో ఉన్నాయి. అందుకనే భారతదేశం పుణ్యభూమి అని అంటారు. అటువంటి పుణ్యభూమిలో జన్మించిన మనం ఈరోజు ప్రసన్న వెంకట అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను కూడా గతంలో ఒకటి రెండు సార్లు ఈ గ్రామానికి వచ్చాను, కానీ పైన ఆలయం చూసినటువంటి నాకు గుర్తు లేదు. మాకు మా కుటుంబానికి అత్యంత ఆప్తులైనటువంటి పెద్దలు గోపాల్ రెడ్డి గారు ఉండేవారు ఇక్కడ. ఆయనతోటి కలిసి వచ్చినటువంటి సందర్భం గుర్తుంది. తర్వాత పెద్దగా నేను ఎప్పుడూ రాలేదు. అనేక సందర్భాల్లో కావలి నియోజకవర్గం రాజకీయాల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా పాల్గొన్నాను, కానీ కొన్ని కొన్ని పరిమితులతోనే పాల్గొనడం జరిగింది. కావలి నియోజకవర్గం అంటే రాజకీయంగా కీర్తిశేషులు శ్రీ ఆనం వెంకటరెడ్డి గారికి అత్యంత సన్నిహితమైనటువంటి నియోజకవర్గం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు ఇక్కడి నుంచి కనిగిరి, పొదిలి, దర్శి, పామూరు ఈ మొత్తం రాజకీయాలు ఆనం వెంకటరెడ్డి గారి మీద జరిగేది. మిగిలిన నెల్లూరు జిల్లా అంతా స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారితో కలిసి నడిచేది. అలా ఆనాటి రాజకీయాల్లో వస్తూ వస్తూ ఈనాడు మళ్ళీ మన ఈ నెల్లూరు జిల్లాలో ఈ ప్రాంతాల్లో మరి రావడం జరిగింది. దాదాపుగా నలభై మూడు సంవత్సరాల రాజకీయ జీవితం ప్రత్యక్షంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఒడిదుడుకులు చూసాం, ఎత్తు పల్లాలు చూసాం. ఈనాడు ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఇప్పుడే కోనేరు చూపించారు కృష్ణారెడ్డి గారు. పోయిన దఫా నేను ఇక్కడికి వచ్చినప్పుడు బ్రహ్మోత్సవాల్లో స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాను. తర్వాత దానికి ముందు మనకి స్వామివారు ఆయన వస్తున్నారని చెప్పి ఆయన్ని సోమశిల ఆలయ శంకుస్థాపనకి నేను స్వయంగా వారిని ఆహ్వానించడం జరిగింది. సోమశిలకు కూడా ఎందుకు ఆహ్వానించాల్సి వచ్చిందంటే, సోమశిల ప్రాజెక్టుకి అధిక శాతంలో నీళ్లు వచ్చాయి. మనకు పైన ఉన్నటువంటి ఒక ప్రాజెక్టు అక్కడ పాడైతే ఆ ప్రాజెక్టు నీరు కూడా సోమశిల మీద పడితే సోమశిల తట్టుకోలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకని అక్కడి నుంచి ఆ సోమశిల ఆలయం ఉంది, అక్కడ సోమేశ్వర స్వామి ఆలయం, సోమేశ్వర స్వామి ఆలయం కూడా దెబ్బతినిపోయింది. కాబట్టి సోమేశ్వర స్వామి ఆలయం నిర్మాణం చేయాలని చెప్పి మొదట్లోనే అనుకున్నాం. ఆలయంతో అమ్మవారి ఆలయాన్ని కూడా నిర్మాణం చేయడానికి ఒక అదృష్టం ఏంటంటే, అంత వరద వచ్చి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి, అలాగే సోమశిల ప్రాజెక్టు కూడా దెబ్బతిని సోమేశ్వర స్వామి ఆలయం అంతా దెబ్బతినిపోయి కొట్టుకుపోతే, ఆలయంలో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహం ఒక కిలోమీటర్ అవతల పెన్నా నదిలో దొరికితే ఆ విగ్రహం పైన కనీసం
దాదాపు మొత్తం మీద రెండు కోట్ల రూపాయల నిధులతో ధ్యాన మందిరం, ఇరవై మూడు లక్షల రూపాయలతో రథాల మ రథశాల నిర్మాణం, దాతల సహాయంతో కళ్యాణ మండపం రెండు కోట్లు, కళ్యాణకట్ట నిర్మాణం కోసం ముప్పై ఐదు లక్షలు, గరుత్మంతుని విగ్రహ నిర్మాణం కోసం ఎనభై లక్షలు దాతల సహాయంతో ఈరోజు శంకుస్థాపన చేయడం, అలాగే మొత్తం మీద ఐదు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల పనులకి ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మేము ఇక్కడ శంకుస్థాపన చేశాం. ముందే పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు వారు కూడా చేయడం జరిగింది. ఇలా అందరం కలిసి చేస్తే త్వరలోనే ఆలయాలన్నీ కూడా మళ్ళీ మళ్ళీ అభివృద్ధి చెందేదానికి అవకాశాలు ఉంటాయి. కావలి నియోజకవర్గంలో నేను మంత్రిగా, కృష్ణారెడ్డి గారు శాసనసభ్యుడిగా వచ్చాక ధూపదీప నైవేద్యాల కింద ఈ నియోజకవర్గంలో డెబ్భై మూడు ఆలయాల్లో ప్రతి నెల పదివేల రూపాయలు ఆ యొక్క పూజా కైంకర్యాలు చేసే వ్యక్తికి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమం మొదలుపెట్టాం. ఇవాళ అందరికీ ఆ డబ్బు విడుదలవుతూ ఉంది. కామన్ గుడ్ ఫండ్ కమిటీ నుంచి ఇప్పుడు దాదాపు రెండు కోట్ల రూపాయలు పనులు మొదలుపెట్టి చేయడం జరుగుతూ ఉంది. ఇంకా కొన్ని పనులు మొదలు పెడుతున్నాం. ఇంకా కొన్ని ఆలయాల గురించి మీ శాసనసభ్యులు ఇప్పటికే అడగడం జరిగింది. కావలి పట్టణంలో కూడా కొన్ని ఆలయాల గురించి ప్రస్తావన చేశారు. వీటన్నిటికి కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుని నిధులు మంజూరు చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఇవాళ ఇది ఒక బాధ్యత ఈ ప్రభుత్వానికి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, రేపటి తరం నాయకుడిగా శ్రీ లోకేష్ గారు, కూటమి నాయకత్వాన్ని నడిపిస్తున్నటువంటి అందరు నాయకులు కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆధ్యాత్మిక ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి ఒక మంచి సంకల్పంతో ఈ బాధ్యతను నాకు అప్పచెప్పడం జరిగింది. ఈ బాధ్యత నిర్వహణలో ఎలాంటి తొట్టుపాటు లేకుండా మరింత వైభవోపేతంగా శోభాయమానంగా ఆలయాలన్నీ విరాజిల్లాలని, ఆ ఆలయాల్లో ఉన్నటువంటి దేవతలు దేవుళ్ళు అందరూ కూడా తెలుగు వాళ్ళనందరినీ ఆశీర్వదించాలని, వారి యొక్క ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణాంధ్రకి దగ్గరలో త్వరగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారే కార్యక్రమంలో ఈనాడు ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం. అనేక కార్యక్రమాలు మొదలుపెట్టాం. మరీ ముఖ్యంగా ఈ మాసం అయితే కార్తీక మాసం. ఎన్ని దగ్గరలో కార్తీక దీపాలు వెలిగిస్తున్నాము, ఎన్ని దగ్గరలో కార్తీక మాసం పూజలు చేస్తున్నామో ఇవాళ మనం ప్రతి నిత్యం ఆలోచన చేస్తూ ఉంటే చేసేటప్పుడంతా భగవంతుని కోరుకునేది అందరినీ చల్లగా చూడు తండ్రి, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయి, అభివృద్ధిలో ముందుకు నడుపు, స్వర్ణయుగాన్ని మళ్ళీ ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రతి కుటుంబానికి అందించు, ఆంధ్రప్రదేశ్ రైతాంగాన్ని ఆశీర్వదించు అని చెప్పి కోరుకుంటూ ఆ దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ దీపపు జ్యోతులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వెల్లివిరుస్తున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎంత కాలయాపనైనా ఈరోజు పొద్దున్న డిఆర్సీ సమావేశం పూర్తి చేసుకుని ఎంత కాలయాపన అయినా అందరూ ఉండి ఈ మహత్కార్యంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నందుకు ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలకు, అలాగే భక్తులకు, మీడియా ప్రతినిధులకు, వేదిక పైన ఉన్నటువంటి నాయకులకు అందరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్షేత్రం మరింత శోభాయమానంగా మరొక తిరుమలగా మారే కార్యక్రమంలో నే వరకు వచ్చి ఏమి కావాలన్నా ఈ యొక్క క్షేత్రంలో చేయడం జరుగుతుంది. అభివృద్ధిలో మన క్షేత్రాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తాను. Thank you. ఒకవేళ ఎవరైనా దాతలు ప్రైవేట్ వ్యక్తులు ఆలయాలను నిర్మాణం చేసినా దేవాదాయ శాఖ రికార్డులో ప్రభుత్వంది కాకపోయినా వాళ్ళు ప్రైవేటుదైనా అది రికార్డులో ఉండాలని చెప్పి కొత్తగా ఇప్పుడు రూల్ తీసుకురాబోతున్నాం. అందుకనే అందరు దేవాదాయ శాఖ అధికారులకు త్వరలోనే ఒక ఆదేశం ఇవ్వబోతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం.
ఎవరైనా ఆలయం కట్టుకోవచ్చు, కట్టుకోవడంలో తప్పులేదు. కానీ కట్టే ముందు ఆ జిల్లాలోనూ ఆ ప్రాంతంలో ఉన్న దేవాదాయ శాఖ అధికారికి వాళ్ళు అది తెలియచేయాలి, మేము ఆలయం కడుతున్నామని. కనీసం కట్టే ఆలయం ఆగమ వాస్తు ప్రకారం, వేదం ప్రకారం కడుతున్నారా లేదా చూడాల్సిన బాధ్యత మళ్ళీ దేవాదాయ శాఖకి ఇవ్వబోతున్నాం. చూసిన తర్వాత వాళ్ళు ఉత్సవాలు చేసేటప్పుడు ఎన్ని ఆలయాలు ప్రభుత్వంలో ఉన్నాయి జిల్లాలో, ఎన్ని ఆలయాలు ప్రైవేటు వ్యక్తుల దగ్గర ఉన్నాయనేటువంటి విషయం కరెక్ట్గా కేటగరైజ్ చేసి దాన్ని జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఒక రిజిస్టరు, జిల్లా ఎస్పీ గారి దగ్గర ఒక రిజిస్టరు, జిల్లా దేవాదాయ శాఖ ఆఫీసర్ దగ్గర ఒక రిజిస్టర్ పెట్టినట్లయితే ఇటువంటి ఉత్సవాలు జరిగేటప్పుడు ప్రైవేట్ కార్యక్రమాలకు కూడా అవసరమైన బందోబస్తు రాష్ట్ర ప్రభుత్వమే ఇవ్వాలి అనేటువంటిది ఒక సూచన మాకు వచ్చింది. త్వరలోనే ఇదంతా కూడా పక్కాగా ప్రణాళిక తయారు చేసి ఇవ్వబోతుంది. కాబట్టి దేవాదాయ శాఖలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు
సురేంద్ర
దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారు,
అన్న ఫోన్ కింద దించండి.
అదేవిధంగా గిరి నాయుడు గారు, కేశవులు గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున స్వాగతాన్ని తెలియజేస్తూ, అనేది మన ప్రాంతంలో ఉన్నటువంటి నానుడి. ఎన్ని విపత్కర పరిస్థితులు ఎదురైనా మన ప్రాంతంలో పంటలు పండే దగ్గర నుంచి ఎప్పుడు కూడా కరువు కాటకాలు రానటువంటి ప్రాంతంగా విరాజ విరాజిల్లుతుందంటే ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దయ మన ప్రాంతం మీద ఉందని మన అందరం కూడా అనుకుంటుంటారు, మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అందుకనే సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి పంచాగ్ని బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేయటం, వెంకటేశ్వర స్వామి యొక్క కృపని అందరూ కూడా పొందటం జరుగుతున్న తరుణంలో మనకు అదృష్టం మన జిల్లా మంత్రివర్యులు
ముందు పక్క పెట్టు. కావాలంటే లైట్ మీద పెట్టు. ఓకే.
ఈ ప్రాంతం మీద స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు కూడా ఆనవని ఒక బ్రాండ్తో ఈ ప్రాంతాల్లో ప్రతి ఇంటిలో వాళ్ళ కుటుంబ అభిమానులుగా పెంచుకుంటూ ఈ ప్రాంతంలో ఎక్కడో ఇక్కడ ఏదో ఒక ఇంట్లో కొంత సహాయం పొందినటువంటి వాళ్ళు అందరూ ఉంటారు ఆనం కుటుంబీకులు. అటువంటి తరుణంలో ఈరోజు రామనారాయణ అన్న ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి ఎండోమెంట్ మినిస్టర్ కావడం నిజంగా మన అదృష్టం. ఎందుకంటే పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలు తాకదు, కొద్ది పువ్వులకి అదృష్టం ఉంటుందని ఒక సామెత ఉన్నట్టుగా అన్న మంత్రి అయిన తర్వాత మొట్టమొదట నేను యాదృచ్ఛికంగా అన్న శృంగేరి పీఠాధిపతి మీరు తీసుకొస్తున్నారు సోమశిలకి, మా ఈ బిల్వకుంట క్షేత్రానికి కూడా ఆహ్వానించండి అన్న అంటే నేను క్యాజువల్గా అన్నాను అన్నతో. కానీ ఆయన ఈ ప్రాంతం మీద ఉండే మమకారంతో లెటర్ రాసి వాళ్ళతో మాట్లాడి వస్తున్నాడు కృష్ణ, నువ్వు రెడీ చేసుకోమని చెప్పాడు. నిజంగా అది అసలు బ్రహ్మముహూర్తం. ఆ ముహూర్తంతో స్టార్ట్ అయినటువంటి ఈ రోజున ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రం అభివృద్ధి ఇప్పటికీ దాతల సహకారం కావచ్చు, అన్న సహకారం కావచ్చు, ఇప్పటికి పంతొమ్మిది కోట్ల రూపాయలతో ఈరోజు కావలిలో ఈ బిల్వకుంట క్షేత్రంలో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. శృంగేరి పీఠాధిపతి వచ్చాడు, శంకులకు పూజ చేశాడు. ఇది మహాక్షేత్రంగా ఆ ఆశీర్వాద ఫలం ఈ రోజున మనం ఈ ప్రాంతంలో అన్ని రకాల కార్యక్రమాలు ఈరోజు ఇంకా దాతలు మేము కూడా ఏదైనా చెబితే చేస్తామని ఈరోజు ముందుకు వస్తున్నారు. అంచెలంచెలుగా చేయాలి, ఇది ఒక పుణ్యక్షేత్రంగా వర్ధిల్లేటట్టు దీన్ని తీసుకురావాలి. ఇక్కడ నేను అన్నతో కూడా చాలాసార్లు చెప్పాను, ఇక్కడ ఒక వేద పాఠశాల కూడా మాకు వచ్చేటట్టుగా మీ సహాయ సహకారాలు ఉండాలని కూడా వారికి చెప్పడం కూడా జరిగింది. అయితే మనం అంతా కూడా ఈ ప్రాంతాన్ని కొంచెం పవిత్రంగా మార్చుకున్న తర్వాత, ఇప్పటి వరకు దేవుడి వరకు కొండపైన ఉన్నాడు, కొండ కింద ప్రాంతం అంతా కూడా అశుభ్రంగా ఉంటే, వాస్తుకు కొంచెం విరుద్ధంగా ఉంటే, ఈరోజు వాస్తుని అంతటినీ కూడా సరళించి ఈరోజు నాలుగు పక్కల వాస్తు సిద్ధాంతం ప్రకారం అన్ని పద్ధతిగా ఈరోజు కాంపౌండ్ వాళ్ళని ప్రారంభించాం. అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ దంపతులు అడిగిన వెంటనే ఈరోజు కోనేరు నిర్మాణం మేము చేస్తామని ముందుకు వచ్చారు. దాని ఎస్టిమేషన్ రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో ఈ రోజున వాళ్ళు కూడా చేశారు. మొన్నటి రోజున మనం పూజ చేసాం. ఇప్పటికే చుట్టూ ఐదు మెట్లు ఈ రోజుకే కట్టడం జరిగింది. రేపు ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ నాడు ఈ రాజద్వారాన్ని ఓపెన్ చేయబోతున్నాం, ఈ మెట్లు కూడా ఓపెన్ చేయబోతున్నాం, ఈ రోజున కోనేరు కూడా ఓపెన్ చేయబోతున్నాం. ఆనాటికి కళ్యాణ మండపం కూడా పూర్తి కాబోతుంది. బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాల నాటికి తూర్పు మెట్లు కానీ, అదేవిధంగా తూర్పును నిర్మించే గరుమ గరుత్మంతుని విగ్రహం కానీ, కోనేరు కానీ, మెట్లు కానీ, అదేవిధంగా రాజద్వారానికి సంబంధించినటువంటి శిఖరం కానీ, కళ్యాణ మండపం కానీ, ఇవన్నీ కూడా రేపటి, అదేవిధంగా కళ్యాణ కట్ట కానీ, ఇవన్నీ కూడా ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన మళ్ళా ప్రభుత్వ లాంఛనాలతో అన్ని రకాల ఆగమ శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం వీటన్నిటిని కూడా ఓపెన్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక వ్యక్తిని మనం కొనియాడాలి. జన్మభూమిని మర్చిపోకూడదని ఎక్కడో అమెరికాలో స్థిర నివాసం వేర్చుకుని దాదాపు నలభై యాభై సంవత్సరాల క్రితం వాళ్ళ అక్క అమెరికాకి వెళ్ళిపోతే అక్కడి నుంచి ఇతను కూడా వెళ్ళిపోయి ఈ రోజున బొత్సు కృష్ణకుమార్ గారు, వాళ్ళ సంజయ్ గారు, వాళ్ళిద్దరు కూడా వాళ్ళ అక్క పేరు మీద మన ప్రాంతంలో దాదాపు విద్య పరంగా కావచ్చు, దైవానిక పరంగా కావచ్చు, అనాథ శరణాలయాలు కావచ్చు, హాస్పిటల్ పరంగా కూడా ఇప్పటికే దాదాపు చాలా అమౌంట్ని వెచ్చించిన తరుణంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఆయనకి ఏర్పడిన సాన్నిధ్యంలో కోవూరుపల్లిలో ఉండేటువంటి పిహెచ్సిని బోగోలుకు కానీ మార్చితే దానికి అయ్యేటువంటి ఖర్చు మొత్తాన్ని, హాస్పిటల్ అయ్యే ఖర్చు మొత్తాన్ని పెట్టుకుంటారంటే నేను వారిని ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని కూడా ఈరోజు అన్ని రకాలుగా పర్మిషన్లు కూడా వచ్చినాయి. రేపు ఫిబ్రవరిలో ఆయన వచ్చిన తర్వాత హాస్పిటల్ కూడా బోగోలు మండలంలో బో తిప్ప సెంటర్లో అర ఎకరా భూమిని కూడా ఇవ్వటం కూడా జరిగింది. దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు ఆయన సొంత డబ్బులతో పిహెచ్సి నిర్మాణాన్ని నిర్మాణం చేసి పోతున్నాడు. ఇప్పటికే మన పా బిట్రగుంటలో అన్నదాన సత్రానికి ఎనభై లక్షలు ఇచ్చి ఆల్రెడీ ఎనభై లక్షలతో బిల్డింగ్ కట్టించున్నాడు. మేము ఈ విషయాన్ని చెప్పినప్పుడు పరమటి గాలిగోపురాన్ని నేను నిర్మిస్తానని ఆయన పర్మిషన్కి లెటర్ పెట్టాడు. ఎండోమెంట్ కమిషన్ నుంచి కూడా పర్మిషన్ వచ్చింది. ఇప్పుడు బిగిన్ చేస్తే రేపు బ్రహ్మోత్సవాల నాటికి వీలు కాదు కాబట్టి బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత దక్షిణపు గాలిగోపురం టెండర్ కూడా పిలవటం కూడా జరిగింది. అది కానీ పరమటి గాలిగోపురాన్ని రెండుగా ఈ రెండు ఆపడం జరిగింది. మిగతా అన్ని కూడా ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. ఇప్పటికీ ఈ క్షేత్రానికి ఆయన ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు కళ్యాణ మండపం నలుగురు దాతలు ముందుకొచ్చి వాళ్ళ చేతులు కట్టిద్దామంటే లేదు నేనే ఇస్తానని ఆ కళ్యాణ మండపానికి ఈరోజు రెండు కోట్ల రూపాయలు ఆయన అనౌన్స్ చేశాడు. నేను అది ఒకటిన్నర కోటి రూపాయలతోనే పూర్తవుతుంది, విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానంటే ఆయన ఇంకా సంతోషించి గరుత్మంతుడి విగ్రహానికి కూడా ముందుకొచ్చాడు. ఈ రోజున పరమటి వైపున గాలి గోపురానికి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు, ఈ రోజున కళ్యాణ మండపం గరుత్మంతుడి విగ్రహానికి కలిసి రెండు కోట్ల రూపాయలు, దాదాపు నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినటువంటి వ్యక్తిని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు దీవెనలు ఎప్పుడూ ఆ కుటుంబానికి మెండుగా మెండుగా ఉండాలని మనం మనసారా కోరుకోవాలి. ఎందుకంటే డబ్బు అందరికీ వస్తుంది, పెట్టే గుణం ఉండేది కొద్ది మందికే. ఎటువంటి అటువంటి దాతలు ఉంటేనే ఈరోజు ఈ కీర్తి, ఈ యశస్సు కూడా రావచ్చింది. కాబట్టి ఈరోజు కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా కావలకు సంబంధించినటువంటి వీరాస్వామి గారు ఫర్టిలైజర్స్ మనందరం కూడా తెలుసు, కోరమండల ఫర్టిలైజర్స్ వీరాస్వామి ఏడుకొండల వాళ్ళ కుటుంబంలో కూడా ఈరోజు కళ్యాణ కట్టకి ఇరవై లక్షల రూపాయలు వాళ్ళు కూడా మంజూరు చేయించారు. ముఖ్యంగా యువకుడు మంచి వ్యాపారంలో బాగా అంచెలంచెలుగా చిన్న స్థాయి నుంచి పదిహేను వందల రూపాయలు ఉద్యోగస్తుడిగా కావలిలో తన వ్యాపారం ఒక కంపెనీలో చేరి ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి ప్రాండ్లో బాగా ఎదిగి దాతగా ఎదిగి ఈరోజు రోటరీ క్లబ్గా అధ్యక్షుడిగా కావలిలో ఈ రోజున శ్మశానాన్ని బాగా అభివృద్ధి చేస్తూ ఈరోజు తూర్పు మెట్లు అన్నిటికంటే శ్రేష్టమైనది మెట్లు. ఎందుకంటే మన గర్వాన్ని అణిచేటువంటిది ఎప్పుడు కూడా మెట్ల మీద నడుస్తున్నారంటే మన మీద కాలు పెట్టి నడుస్తున్నట్టుగా భావిస్తారు. కాబట్టి మన గర్వాన్ని అణిచేటువంటి మెట్లు కడితే బాగుంటుంది సోదర అన్నప్పుడు నేను చెప్పిందే వెంటగానే ఈరోజు ఎనభై లక్షల రూపాయలతో ఈరోజు తూర్పు మెట్లు కట్టడానికి ముందుకు వచ్చిన మా సోదరుణ్ణి ప్రత్యేకంగా అభినందిస్తూ, అదే ఎంతమంది దాతలు అన్నీ కూడా ముఖ్యంగా ఈ సందర్భంగా అన్న నేను ఆయన సాన్నిధ్యంలో రాజకీయంగా ఎదిగాను. ఎన్నో రకాలుగా నాకు అన్ని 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 దండలు అందించిన తరుణంలో ఆయన ఎండోమెంట్ మంత్రి అయిన తర్వాత అన్నతో నేను చెప్పినప్పుడు ఇక్కడ ఒక అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కావాలి, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్తో పాటుగా మీలాంటి విఐపీలు ఎవరైనా దర్శనానికి వచ్చినప్పుడు సేద తీరడానికి నాలుగు గెస్ట్ హౌస్లు కూడా కడితే ఇంకా ఇక్కడ రాత్రిపూట నిద్ర చేసేదానికి మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్లు, మంత్రులు, వివిఐపీలు రావడానికి అవకాశం ఉంటుందన్నప్పుడు స్నపన మందిరం కింద ఈ రోజున దా అంటే ధ్యాన మందిరం కింద రెండు కోట్ల రూపాయలు అడిగిందే తడువుగా ఆయన రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి, నేను ఒక్కసారి అడిగితే నేను అడిగే లోపల రెండోసారి పోయి అడిగే లోపల ఆర్డర్ అయిపోయింది. అది ఈ బిల్వకుంట క్షేత్రం మీద, కావలి కాన్స్టిట్యున్సీ మీద ఆయనకున్నటువంటి అపారమైనటువంటి ప్రేమ. ఈ సందర్భంగా వారిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ఇక్కడ రథశాల కాలిపోయింది. ఆ కాలిపోయినటువంటి రథశాల ప్లేస్లో మళ్ళా ఒక రథశాల, పర్మనెంట్ రథశాల కట్టాలి. అది ఎప్పుడు కూడా ఎండలో ఎండి కరెక్ట్గా బ్రహ్మోత్సవాలు అప్పుడు ఏదో ఒక రకం ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దానికి కూడా ఇరవై మూడు లక్షల రూపాయలు అన్నే మంజూరు ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేసిన ఆల్రెడీ టెండర్ కూడా పిలవడం జరిగింది. ఇది కూడా బ్రహ్మోత్సవాల నాటికి రథశాలను భద్రపరుచుకునే రూమును కూడా ఈరోజు ఏర్పాటు చేయడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రమేష్ రెడ్డి అనే వ్యక్తి కూడా అన్న మెట్లు ఎక్కేటప్పుడే ఒకవైపున రథశాల ఏర్పాటు చేశారు, రెండో వైపున గోశాల కూడా నేనే నిధులకు వెచ్చబెడతానని చెప్పి ఆయన కూడా ముందుకు వచ్చాడు. ఈ పుణ్య భూమిలో కాలు పెట్టిన ప్రతి వ్యక్తి పులకిస్తున్నాడు ఈ ప్రాంత అభివృద్ధి కోసం. సర్వదా ఈ అభి ఈ టెంపుల్ బాగా అభివృద్ధి చెందుతుందని, మరో ఒక తిరుమలగా అభివృద్ధి చెందుతుందని, భవిష్యత్తులో తిరుమల దర్శనానికి పోయేవాళ్ళు దీన్ని దర్శనం చేసుకుంటూ బహుశా అదృష్టం బాగుంటే అభివృద్ధి ప్రదాత అయినటువంటి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మన ఎండోమెంట్ మంత్రి ఉన్నటువంటి ఆనం రామనారాయణ నాయకత్వం కంకణం కట్టుకోవడానికి ఈ దర్శించుకుంటే ఇక్కడ కంకణం కట్టే సిస్టాన్ని కానీ మనం తీసుకురాగలిగితే ఇంకా కూడా ఈ గుడి ఇంకా అభివృద్ధి చెందుతుంది. వెంకటేశ్వర స్వామికి ప్రతీకగా వెంకటేశ్వర స్వామి గుడి ఒక మంచి తేజస్సు గల గుడి కాబట్టి ఆ దేవుడిని, ఆ మూర్తిని ఒక్కసారి మనం దర్శించుకుంటే నిజంగా ఎన్నో పుణ్య ఫలాలు మనకు దక్కుతాయన్నట్టుగా దేవుడి ఆశీస్సులు ఎప్పుడుగా ఉంటున్నాయి. నేను కూడా ఎప్పుడు కూడా ఈ బిట్రగుంట కొండకి రాలా. నేను ఇప్పుడు తిరుమలకి పోయి కూడా దాదాపు పదమూడు సంవత్సరాలైంది. కానీ ఈ రోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి నేను రానని చెప్పాను. కానీ ఎందుకో అన్న శృంగేరి పీఠాధిపతిని తీసుకొచ్చే రోజు నేను మొట్టమొదటి ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఈ రోజున నేను దీన్ని ఏదో ఒక సంకల్పం ఆ దేవుడు నా చేత చేపించాలనేటువంటి ఆలోచన ఆ కింకరుడుగా ఆయన కాళ్ళ దగ్గర సేవ చేసే భాగ్యాన్ని ఆ వెంకటేశ్వర స్వామి నాకు ప్రసాదించినందుకు సర్వదా సర్వదా కృతజ్ఞతగా ఉంటానని, అన్న ఆశీస్సులతో ఆయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి బిల్వకుంట క్షేత్రంలో ఇంకా మా ప్రభుత్వ నిధులు ఇంకా ఎక్కువగా మా ప్రాంతానికి వెచ్చించి మాకు ఈ మన నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేదు ఇంతటి స్వయంభూ వెంకటేశ్వర స్వామి పదమూడు సంవత్సరాల పదమూడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటిది. దీనికి బ్రిటిష్ వాళ్ళు ఒక లిపి కూడా రాసినారు. సముద్రానికి దగ్గరగా ఉంటే సముద్రంలో ఇది ఒకటి, ఓళ్ళప సింగరాయకొండ దగ్గర ఓళ్ళపాలెంలో ఉన్నటువంటి నరసింహస్వామి టెంపుల్, ఈ రెండు కూడా తూర్పుగా దిక్కులుగా చూస్తూ ఉంటే సముద్రంలో పోయేటువంటి షిప్పులు ఓడలు మునిగిపోవటము కాలిపోతుంటే బ్రిటిష్ వాళ్ళు దీని శక్తిని గుర్తించి దీని కలుషాలు తగ్గించి దేవుడు చూపును తూర్పు దిక్కుగా కాకుండా దీనికి ఉత్తర దిక్కుగా నడిచేటట్టుగా ఊళ్ళపాలెంలో లక్ష్మీ నరసింహస్వామికి దేవుడు గర్భగుడి పూర్తిగా మూసి పక్క నుంచి చూసే విధంగా చేసుకున్నారు. దాన్ని మళ్ళా ఈరోజు ఆ శక్తిని పెంచాలని ఈరోజు తూర్పు పక్కన రాజద్వారాన్ని నిర్మించి తూర్పు పక్క మెట్ల ద్వారా వెళ్ళి కాళ్ళకి కింద కోనేరుల్లో కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళేటట్టుగా ఈరోజు దీన్ని అన్నింటినీ కూడా రూపొందించడం కూడా జరిగింది. మీ అందరి ఆశీస్సులతో కావలిలో ఒక తలమానికమైనటువంటి ఒక టెంపుల్గా నామ చెందేదానికి మన అందరం కూడా కృషి చేద్దాం, దేవుడు పాత్రుడు అవుదామని. వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని మనం చూస్తే శంకు చక్రాలు ఉంటాయి. శంకు అనేది విజయానికి చిహ్నం, నాదానికి చిహ్నం. అటువంటి నాదంతో ఉన్నటువంటి శంకు వెంకటేశ్వర స్వామికి ఒక ఆయుధంగా ఉంటే, రెండు సుదర్శన చక్రం, ఈ సృష్టినంతాన్ని కూడా నేనే పరిపాలిస్తున్నా, సృష్టినంతని నేనే కాపాడుతున్నాను దానికి సుదర్శన చక్రం ఉంటే, అదేవిధంగా ఇంకొక చెడు చేతి కుడి చేయిని ఎప్పుడు కూడా తన కాళ్ళ వైపే చూడండి, నా కాళ్ళే చూడండి, నా కాళ్ళ కాళ్ళే కింకరలుగా ఉండండి. ఎప్పుడు కూడా మీరు తలెత్తి గర్వంగా పైకెత్తడం కాదు, ఎప్పుడు కూడా తల వంచుకుని నడిచినప్పుడే మీరు యశస్సు ఎదగడానికి అవకాశం ఉంటుందని చెప్పేదానికి చిహ్నంగా వెంకటేశ్వర స్వామి చేతులు ఎప్పుడు కూడా కిందకుంటే సృష్టి రహస్యాన్ని తెలుసుకోండి. మీరు పుట్టింది మనిషిగా పుట్టింది దేనికన్నా తెలియజేయడానికి బహుశా ఈ సందర్భంగా ఒక ఒక మాట చెప్పాలి మా అన్న పర్మిషన్తో. ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు తల్లి గర్భం నుంచి పుట్టాయి కొన్ని అయితే, గుడ్డు నుంచి పుట్టాయి కొన్ని అయితే, భూమి నుంచి పుట్టాయి కొన్ని అయితే, శరీరం నుంచి పుట్టే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒకే ఒక జీవరాశి మనిషి. ఆ ఒక్క జీవరాశిగా మనిషికే మాట్లాడే హక్కు ఇచ్చాడు. మిగతా ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులకు మాట్లాడే హక్కే కల్పించాల. అంతటి పవిత్రమైనటువంటి వ్యక్తులుగా మనం పుట్టించినందుకు, ఆ జన్మను మనకు అందించినందుకు ఆయన రుణం తీర్చుకోవడానికి దేవుడి దగ్గరికి వెళ్ళి మోకరిల్లి ఆయన కాళ్ళకి నమస్కరించి నీ కింకరులుగా మంచి జన్మని ప్రసాదించినందుకు సర్వదా సర్వదా నీ కృతజ్ఞతగా ఉంటానని దేవుడి దగ్గరికి వెళ్ళి మనం మోకరిల్లి శటగోపురాన్ని నెత్తిన పెట్టుకుని, శట అంటే కాళ్ళు, ఆయన యొక్క శటగోపురాన్ని నెత్తిన పెట్టుకుని ఎప్పుడు కూడా తలదించుకొని బతుకుతానని నిదర్శనంగా ఉన్న మన సనాతన ధర్మ గొప్పతనాన్ని నిజంగా నేను అభిమానించేటువంటి నాయకుడైనటువంటి రామనాయుడు గారు అటువంటి దాన్ని దేవుడు ఎండోమెంట్ దాన్ని పుణికి పుచ్చుకున్నందుకు నిజంగా ఆయన జీవితం కూడా ధన్యమైందని సందర్భంగా తెలియజేస్తూ ఆయన నడియాడినటువంటి ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుందని మనసారా కోరుకుంటూ వారి చేతుల మీదుగా నేను ఎమ్మెల్యే కాగలిగా. నా రాజకీయంగా ఓనామాలు మొట్టమొదటి ఓనామాలు దిద్దింది ఆయనే. ఎందుకు చేసిన మేలు మర్చిపోకూడదు. నేను రాజకీయాల్లో మాగుంట పార్వతమ్మ ఆధ్వర్యంలో ఎం ఎంపీపీగా వస్తే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ కుళ్ళు కుతంత్రాల్లో నన్ను ఎందుకో నా జీవితం అంతా కూడా పోరాటం పోరాటం పోరాటంతోనే ఉంటుంది. ఆ సందర్భంలో కూడా ఎంపీటీసీలు కిడ్నాప్ చేస్తే అన్న నా కోసంగా వచ్చి కావలి డిఎస్పీ ఆఫీస్ ముందు నాలుగు గంటల రోడ్డు మీద మండు టెండర్లో కూర్చొని నన్ను గెలిపించిపోయినటువంటి వ్యక్తి. అందుకనే ఇప్పటికీ ఎప్పటికీ కూడా నేను ఎక్కడైనా గర్వంగా చెప్తున్నా నా రామనాయుడు గారి శిష్యుడని. అందుకనే ఆయన అవటం ఈరోజు ఈ ఈ గుడి ఇంత అభివృద్ధి చెందడానికి కారణం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పుడు కూడా వారి ఆశీస్సులు ఈ ప్రాంతానికి మెండుగా ఉండాలని, ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి మీ చేతుల మీదుగా దినదిన అభివృద్ధి చెందేటట్టుగా మీరు ఎప్పుడు కూడా మా ప్రాంతం మీద మనసు పెట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఆయన వస్తున్నాడు అనగానే మీరు అందరూ కూడా స్వచ్ఛందంగా అందరూ కూడా వచ్చినందుకు ప్రతి ఒక్క కార్యకర్తలకి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఐదు గంటలకే పూర్తి చేద్దాం లైటింగ్ లేకుండా అనుకున్నాం, కానీ లైటింగ్ వేయబట్టి అదృష్టం. ఈ సందర్భంగా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.